హలో, ఈ వైలెట్ వంకాయల్ని కూర చేసుకుందాం. ఈ వైలెట్ వంకాయలు మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలాంటి కలర్ఫుల్ వెజిటేబుల్స్ తప్పనిసరిగా మన ఆహారంలో భాగం చేసుకోవాలి. ఎప్పుడు గ్రీనే కాదు, వైలెట్ కూడా చేసుకోవాలి. వీటిని పొడవుగా ముక్కలుగా కోసుకొని ఉప్పు నీళ్ళలో కడిగి ఉంచుకోవాలి. నూనె పోసి అందులో అందులో ఆవాలు వేసుకొని అవి చిట్టపట్లాడాక కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా చిటపట్లాడాక అందులో మనం తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, అలాగే వెల్లుల్లి ముక్కలు చిన్నగా తరిగి వేసుకోవాలి. అవి కొంచెం వేగాక మనం అందులో వేగనివ్వాలి. వేగాక అందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా నూనెలో మగ్గనివ్వాలి. కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చాక మనం కడిగి పెట్టుకున్న వంకాయ ముక్కలను అందులో వేసుకోవాలి. ఈ వంకాయ ముక్కల్ని ముందులో ముందు బాగా నూనెలోనే మగ్గనివ్వాలి. నీళ్ళు అవి పోయకూడదు. అంటే వంకాయ కూరకి కొంచెం నూనె పడుతుంది. మూత పెట్టేసి కాసేపు మగ్గనిద్దాం. చూడండి, ఇప్పుడు బాగా మగ్గింది. ఈ మగ్గిన దాంట్లోనూ ఒకసారి బాగా తిప్పుకొని ఈ వంకాయ కూర పిల్లలకి బాక్సుల్లో పెట్టడానికి బాగుంటుంది. కొద్దిగా ఆయిల్ కూడా పడుతుంది కాబట్టి పిల్లలకే మంచిదే. డైటింగ్ చేసేవాళ్ళు కొద్దిగా తగ్గించుకొని కావాలంటే వేసుకోండి. ఇప్పుడు మగ్గాక కొద్దిగా మెంతికూర కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. కొద్దిగా మెంతికూర బాగా కడిగి తరుక్కొని దేంట్లో వంకాయలో వేసుకోవాలి. అప్పుడు కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు వేసి ఒకసారి బాగా కలిపి కాసేపు మూత పెడితే బాగా మరి మగ్గిపోతుంది. అలా నూనె పైకి తేలితే మనకి కూర రెడీ అయినట్టు. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా చింతపండు గుజ్జు, ఆల్రెడీ తీసిన గుజ్జు ఉంది, కొద్దిగా చింతపండు గుజ్జు వేసుకుంటే మంచి టేస్ట్గా ఉంటుంది. చింతపండు వేసుకొని ఒకసారి కూర అంతా ఒకసారి కలిపి బాగా అన్నిటికి పట్టేటట్టు ఒకసారి కలిపి మూత పెట్టుకొని కొంచెం ఉప్పు ఏమైనా తక్కువ అయితే వేయండి. ఒక్క రెండు నిమిషాల్లో కూర రెడీ అయిపోతుంది. ఈ రకంగా పిల్లలకి బాక్సుల్లో పెట్టండి. బాక్సుల్లో పెడితే చక్కగా అలాగా పొడిగా ఉంటుంది కాబట్టి పిల్లలు ఇష్టంగా తింటారు. అంతే, సర్వ్ చేసుకుంటామే. నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.